మరియు టీచర్ ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి మరియు ప్రధానోపాధ్యాయుల గారికి, గ్రామస్తులందరికీ కూడా ఉపాధ్యాయులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఆ సరస్వతీదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా విద్యార్థులు తల్లిదండ్రుల తర్వాత గురువుకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనం ఇంటిలో ఉంటే తల్లిదండ్రులే గురువులు అనమాట. పాఠశాలకు వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు మనకు గురువులు. మనము ఇంటి దగ్గర తల్లిదండ్రులకు ముఖ్యంగా మన పాఠశాలకు పంపించే విద్యార్థులందరూ కూడా మొట్టమొదటిగా విద్య కంటే ముందు క్రమశిక్షణ, నడవడిక, సంస్కృతి సంప్రదాయాన్ని ముఖ్యంగా మీరు నేర్పించాలి. మనం ఇంట్లో ఫస్ట్ నేర్పిస్తేనే మళ్ళీ పాఠశాలలో వాళ్ళు నేర్చుకుంటారు. ఎప్పుడైతే మన క్రమశిక్షణని మనము విద్యార్థులకు అందిస్తామో అప్పుడే వాళ్ళు ఉన్నత స్థితికి పోయేదానికి అవకాశం ఉంటుంది. చక్కని నడవడికుంటే సమాజానికి కూడా ఉపయోగపడతారు. క్రమశిక్షణ మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని ముఖ్యంగా తల్లిదండ్రులు విద్యార్థులకు తెలియజేయాల. అదేవిధంగా విద్యార్థులు కూడా ఉన్నతంగా చదువుకోవాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క పాఠశాల మొదటి నుంచి కూడా విద్యను అందించే దాంట్లో ఉపాధ్యాయులు అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. మొట్టమొదటి మొదటి శ్రేణిలోనే వస్తున్నారు. ఇప్పుడు కూడా అందరూ కొత్తగా ఉపాధ్యాయులు వచ్చినారు. వీళ్ళు కూడా అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిని బోధించాలని కోరుకుంటున్నాము. ముందు మన ఉపాధ్యాయులు విద్యార్థులకు కొన్ని శిక్షలు వేసేవాళ్ళు. పెద్ద శిక్షలు కాదు, అది చదువుకోసమే వాళ్ళు. కొంచెం గోడ కుర్చీ వేసేవాళ్ళు. అప్పుడు ఏదైనా హోంవర్క్ చేయకపోయినా కూడా ఆ విధంగా. అది ఎందుకంటే ఎటువంటి పరిస్థితులైనా తట్టుకొని తట్టుకొని నిలబడే శక్తి కావాలని ఆ యొక్క శిక్షను విధించేవాళ్ళు. అదేవిధంగా కొంచెం హోంవర్క్ రాకపోయినా లేటుగా వచ్చినా కూడా పాఠశాలలో బయట నిలబెట్టేవాళ్ళు. ఎందుకంటే ఆ పరిసరాలను గమనించమని. ఆ పరిసరాలను గమనిస్తే చూడండి, గాలి వస్తుంది చూడండి, ఆ చెట్టు గాలి ఇటు వీస్తే అటు ఆ చెట్టు కూడా వీస్తూ ఉంటుంది, అటు సైడ్ వంగుతుంది. ఆ మీరు కూడా విద్యార్థులు కూడా ఆ పరిసరాలను గమనించి ఆ పరిస్థితులకు అనుగుణంగా సమాజంలో ఎదగాలని తెలియజేయడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి మీరు విద్యార్థులు ఉపాధ్యాయులు గౌరవించండి, తల్లిదండ్రులు గౌరవించండి, మంచి క్రమశిక్షణ నడవడికతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.